క్వశ్చన్ త్రిపుర యొక్క పారిశ్రామిక మండలి కోసం ఏ సంస్థ ఇటీవల తొమ్మిది పాయింట్ ఏడు ఐదు వంద కోట్ల రూపాయలు రుణాన్ని ఆమోదించింది ఆప్షన్ఆర్ ప్రపంచ బ్యాంకు ఆప్షన్ ఐఎంఎఫ్ ఆప్షన్ సి నైటీఆయోన్సర్ఇస్ క్వశ్చన్ ఐదు సంవత్సరాల విరామం తర్వాత ఏ దేశ పౌరులు ఇప్పుడు భారతదేశానికి టూరిస్ట్ వీసాలను పొందవచ్చు పాకిస్తాన్ ఆప్షన్ బి బంగ్లాదేశ్ ఆప్షన్ సి చైనా చైనా ఆప్షన్ డి నేపాల్ ద కరెక్ట్ క్వశ్చన్ యువతను రక్షించడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కౌంటర్ నార్కోటిక్స్ ఫోర్స్ ను ప్రారంభించింది ఆప్షన్ హర్యానా ఆప్షన్ బి పంజాబ్ ఆప్షన్ సి గుజరాత్ ఆప్షన్ డి రాజస్థాన్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ పంజాబ్ క్వశ్చన్ భారతదేశం అంతటా ఆకాశవాణి మరియు దూరదర్శన్ కేంద్రాలను ప్రభుత్వం ఏ పథకం కింద ఆధునీకరిస్తోంది ఆప్షన్ ఆర్ డిజిటల్ ఇండియా స్కీమ్ ఆప్షన్ బి బైన్ స్కీమ్ ఆప్షన్ సి ఇండియా ఆప్షన్ డి స్కిల్ ఇండియా స్కీమ్ స్కీమ్ నాసా యొక్క ఆర్టెమిస్ ఒప్పందాల సంతకం వేడుకకు ఏ దేశం ఆతిథ్యం ఇస్తుంది ఆప్షన్ఆ భారతదేశం ఆప్షన్ బి సెనెగల్ ఆప్షన్ సి జపాన్ ఆప్షన్ డి ఆస్ట్రేలియా ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ సెనెగల్ క్వశ్చన్ మహారాష్ట్ర ప్రభుత్వం ఏ సంస్థతో సహకరించింది ఆప్షన్ఆర్ ఐఐటి ఢిల్లీ ఆప్షన్ బి ఐఐటి మద్రాస్ ఆప్షన్ సి IIT Bombay Option D IISc Bengaluru The correct answer is IIT Bombay Question ఐదు సంవత్సరాల విరామం తర్వాత ఏ దేశం ఇటీవల చైనా పౌరులకు టూరిస్ట్ వీసాలు జారీ చేయడం తిరిగి ప్రారంభించింది ఆప్షన్ ఆ జపాన్ ఆప్షన్ బి భారతదేశం ఆప్షన్ సి యునైటెడ్ స్టేట్స్ ఆప్షన్ డి దక్షిణ కొరియా ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ భారతదేశం క్వశ్చన్ మిలిటరీ డిఫెన్స్ కొనుగోళ్లను వేగవంతం చేయడానికి ఏ సంస్థ కొత్త చట్టాలను అభివృద్ధి చేస్తుంది ఆప్షన్ ఆర్ ఫ్రాన్స్ ఆప్షన్ బి జర్మనీ ఆప్షన్ సి యునైటెడ్ కింగ్డమ్ ఆప్షన్ డి యునైటెడ్ స్టేట్స్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ జర్మనీ గోవాలో ప్రారంభించిన రెండవ స్వదేశీ కాలుష్య నియంత్రణ నౌక పేరు ఏమిటి సముద్ర ప్రహారి ఆప్షన్ బి సముద్ర సురక్ష ఆప్షన్ సి సముద్ర ఆప్షన్ డి సముద్ర రక్షక్ ద కరెక్ట్ సముద్ర ప్రచేద్ క్వశ్చన్ భారతదేశంలో సహకార సంఘాలను బలోపేతం చేయడానికి లక్ష్యంగా పెట్టుకున్న కొత్త విధానం ఏమిటి ఆప్షన్ ఆ నేషనల్ అగ్రికల్చర్ పాలసీ రెండు వేల ఆప్షన్ బి నేషనల్ కోఆపరేటివ్ పాలసీ రెండు వేల ఇరవై నేషనల్ రూరల్ డెవలప్మెంట్ పాలసీ రెండు ఆప్షన్ డి నేషనల్ ఎకనామిక్ పాలసీ రెండు ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ నేషనల్ కోఆపరేటివ్ పాలసీ రెండు ఇరవై క్వశ్చన్ భారతదేశం ఇటీవల సమితిలో ఏ దేశాన్ని ఉగ్రవాదం మరియు ఐఎంఎఫ్ రుణాలపై ఎగతాళి చేసింది ఆప్షన్ఆర్ ఆఫ్ఘనిస్తాన్ ఆప్షన్ బి చైనా ఆప్షన్ సి పాకిస్తాన్ ఆప్షన్ డి మయన్మార్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ పాకిస్తాన్ క్వశ్చన్ సరిహద్దు ఉద్రిక్తతల నడుమ థాయిలాండ్ ఇటీవల ఏ దేశ రాయబారిని రీకాల్ చేసింది ఆప్షన్ ఆర్ వియత్నాం ఆప్షన్ బి లావోస్ ఆప్షన్ సి కంబోడియా ఆప్షన్ డి మలేషియా ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ కంబోడియా క్వశ్చన్ అలీబాబా యొక్క అత్యంత అధునాతన ఓపెన్ సోర్స్ AI కోడింగ్ మోడల్ పేరు ఏమిటి ఆప్షన్ ఆ క్వన్ ఆప్షన్ బి కోమెట్ ఆప్షన్ ఆన్సర్ ఇస్ క్వాన్ క్వశ్చన్ ఏ దేశం ఆహార ధాన్యాల నుండి ఇథనాల్ ఉత్పత్తిని విస్తరిస్తోంది ఆప్షన్ ఆ ఉత్తరప్రదేశ్ ఆప్షన్ బి పంజాబ్ ఆప్షన్ సి మహారాష్ట్ర ఆప్షన్ డి కర్ణాటక భారతదేశం ఇటీవల ఏ దేశం నుండి వచ్చే విమానాల కోసం తన గగనతలాన్ని మూసివేసింది ఆప్షన్ఆ చైనా ఆప్షన్ బి బంగ్లాదేశ్ ఆప్షన్ సి పాకిస్తాన్ ఆప్షన్ డి మయన్మార్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ పాకిస్తాన్ క్వశ్చన్ ప్రారంభించబడే ఉమ్మడి ఇండో యుఎస్ ఉపగ్రహ మిషన్ పేరు ఏమిటి ఆప్షన్ ఆర్ చంద్రయాన్ నాలుగు ఆప్షన్ బి నిసార్ ఆప్షన్ సి ఆదిత్య ఎల్ ఒకటి ఆప్షన్ డి ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ నిసార్ క్వశ్చన్ ఉత్తరప్రదేశ్ పోలీసులు వెస్ట్ ఆర్కిటికా కోసం నకిలీ రాయబార కార్యాలయాన్ని ఎక్కడ బద్దలు కొట్టారు ఆప్షన్ఆ్ లక్నో ఆప్షన్ బి కాన్పూర్ ఆప్షన్ ఘజియాబాద్ ఆప్షన్ డి వారణాసి ద కరెక్ట్ ఆన్సర్ ఘజియాబాద్ క్వశ్చన్ భారతదేశం అంతరిక్ష సాంకేతికత మరియు ఉపగ్రహ సమాచారం కోసం ఎన్ని దేశాలతో ఒప్పందం కుదుర్చుకుంది ఆప్షన్ఆ నలభై ఆప్షన్ బి యాభై ఆప్షన్ సి ఆప్షన్ డి డె ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ అరవై క్వశ్చన్ క్రీడా పాలన వ్యవస్థను మార్చడానికి లోక్సభలో ఏ బిల్లును ప్రవేశపెట్టారు ఆప్షన్ఆర్ నేషనల్ స్పోర్ట్స్ డెవలప్మెంట్ బిల్లు ఆప్షన్ బి నేషనల్ స్పోర్ట్స్ గవర్నెన్స్ బిల్లు ఆప్షన్ సి నేషనల్ స్పోర్ట్స్ అథారిటీ బిల్లు ఆప్షన్ డి నేషనల్ స్పోర్ట్స్ ప్రమోషన్ బిల్లు దరెక్ట్ ఆన్సర్ ఇస్ నేషనల్ స్పోర్ట్స్ గవర్నెన్స్ బిల్లు క్వశ్చన్ ఎలక్ట్రానిక్స్ తయారీ కోసం ఏ రాష్ట్ర ప్రభుత్వం కొత్త విధానాన్ని రూపొందించాలని యోచిస్తోంది ఆప్షన్ ఆర్ తమిళనాడు ఆప్షన్ బి కర్ణాటక ఆప్షన్ సిన్సర్ ఆంధ్రప్రదేశ్